స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీరు కట్టిన తోట వలె అనే ఆలోచనను మీతో కూడా పంచుకొనుచు ఉన్నాను. నీరు కట్టిన తోట అనే మాట దీవెనకు, ఎదిగింపుకు, ఆశీర్వాదమునకు, ఫలభరితమైన జీవితమునకు దేవుడు అనుగ్రహించే ఆదరణ, కృప, మేలులకు సాదృశ్యంగా ఉండిందండి. దీని కొరకు మీతో వాక్యమును పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నటువంటి వేళ ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచన చివరి భాగము. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. స్నేహితులారా, మానవ ఆహార అక్కరల నిమిత్తము మానవుడు అనేక రకములైనటువంటి పంట తోటలను, పండ్ల తోటలను సేద్యపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ తోటలను సేద్యపరచడానికి మనము ఎన్నో జాగ్రత్తలను, మెలకువలను పాటించేటటువంటి వారంగా వ్యవసాయ సంబంధమైనటువంటి నిపుణుల సలహాలను, సూచనలను పాటించేటటువంటి వారంగా ఉంటాం. మొదట ఒక తోటను, అది పంటకు సంబంధించినదైనా పండ్లకి సంబంధించినదైన తోటను మనము సేద్యపరచాలని ఆశించినప్పుడు ఒక బలమైన భూమిని ఎన్నిక చేసుకునేటటువంటి వారంగా ఉండి, ఆ భూమిలో బలం ఉండాలండి, సారం ఉండాలండి, రాళ్ళు రప్పలు లేకుండా, ముండ్ల పొదలు లేకుండా, ఎత్తు పల్లాలు లేకుండా, ఎప్పటికీ అది వేరే వేరే సమస్యలతో ఉండకుండా, అంటే ఇసుక ఎక్కువ మొత్తంలో ఉండకుండా, రాళ్ళు రప్పలు ఎక్కువ మొత్తంలో ఉండకుండా, అన్ని వసతులు అన్ని ఆలోచనలను గావించి శ్రేష్టమైన నేలను ఎన్నిక చేసుకుంటాం. అయితే ఆ ఎన్నిక చేసుకున్నటువంటి నేలలో ఈ తోటను సేద్యపరచడానికి మేలు జాతి వంగడాలను నాటేటటువంటి వారంగా ఉంటాం. అనేక పోషక విలువలతో కూడిన ఎరువులను అందించేటటువంటి వారంగా ఉంటాం. అయితే ఒక తోట ఎదగడానికి, ఫలించడానికి సారవంతమైన నేల ఉంటే మాత్రమే, లేక పోషకాలతో కూడిన ఎరువులను వేస్తే మాత్రమే, గాలి సక్రమంగా వీచి రాళ్ళు రప్పలు లేనటువంటి పరిస్థితులు, గచ్చపొదలు లేనటువంటి పరిస్థితులు, ఇవన్నీ ఉన్నంత మాత్రాన ఆ తోట ఎదిగి ఫలములను ఇవ్వలేదండి. ఇవన్నీ ఎంత ప్రాముఖ్యమైనవో ఒక తోట సేద్యపరచడానికి దానికి సరి అయినటువంటి నీళ్లను ఇవ్వడం అనేది కూడా ప్రాముఖ్యమైనది అనే సత్యాన్ని మనము గమనించాలి. నీటిని అందించకుండా ఎన్ని ప్రయత్నాలు మనము జరిగించినా, ఎంత మంచి ఎరువులను మనం అందించినా స్నేహితులారా, మనము ఆ తోట ఎదగడము, ఫలించడం అనేది అనుభవించలేం. కనుక సమయానుకూలంగా ఆ తోటకి నీటిని మనము అందించినప్పుడు అది దీవెనకరమైన, ప్రయోజనకరమైన పూలను, పండ్లను, మరి కూరగాయలను, ఆహార ధాన్యములను అందించేటటువంటిదిగా ఉండింది. చదవబడిన ఈ లేఖన భాగంలో ఒక గుంపును ఉద్దేశించి, మానవులను ఉద్దేశించి దేవుడు ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. నీ జీవితము నీరు కట్టబడిన తోటలాగా మారుస్తానని. నీరు కట్టబడిన తోటలో ఎటువంటి పచ్చదనం ఉంటుందో, నీరు కట్టబడిన తోటలో ఎటువంటి ఆరోగ్యం ఉంటుందో, నీరు కట్టబడిన తోట ఎలాంటి ఫలములను పుష్పములను అందించేదిగా ఉంటుందో, నీరు కట్టబడిన తోట ఎంత దృఢత్వాన్ని, బలాన్ని, ఆరోగ్యమును కలిగి ఉంటుందో, అటువంటి స్థితిని నీ జీవితంలో కలుగజేస్తాను అని దేవుడు తన వాగ్దానాన్ని అందజేస్తూ ఉన్నాడు. ఈ ఈ వచనం యొక్క సందర్భాన్ని మనము గమనించినప్పుడు ఇశ్రాయేలు జనాంగము పునరుద్ధరించబడుతుందని, ఆ జనాంగము జీవితంలో దేవుడు తాను కలుగజేసుకొని పతనమైపోయిన, కూలిపోయిన, పనికి రాకుండా ఆయన జీవితంలో పునరుద్ధరిస్తాడని, పునర్జీవాన్ని వారిలో కలుగజేస్తాడనే వాగ్దానాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఇశ్రాయేలీయులు ఆయా సామ్రాజ్యముల యొక్క దాడుల వలన యుద్ధము, రక్తపాతము, హత్యలు, దాడులు, వారి యొక్క సరిహద్దులన్నీ కూల్చివేయడము, గృహములను కూల్చివేయడము, పట్టణములను కూల్చివేయడము, చివరకు పరిశుద్ధ స్థలాలను కూడా కూల్చివేయడము వలన వారు దిక్కులేనటువంటి ప్రజలుగా మారి ఆయా దేశాలకి బానిసలుగా కొనిపోయిన సందర్భం. రాజ్యం దూరమైంది, జాతీయత నేషనాలిటీ దూరమైంది, ఆస్తిపాస్తులు దూరమైనవి, ఆరాధన దూరమైంది, ఐక్యత దూరమైంది, సమూహంగా బ్రతకడం దూరమైంది, కుటుంబం దూరమైంది. ఇన్ని దూరమై వారి జీవితము ఎండిపోయిన జీవితముల మాదిరిగా మారినట్లు మనము గమనిస్తాం. పట్టణాలు, సరిహద్దులు, గృహాలు, సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక పరిస్థితులన్నీ కూడా ఎండిపోయినటువంటివిగా కనబడుతూ ఉన్నవి. ఒక ఇస్రాయేల్ జనాంగాన్ని చూసినప్పుడు వారు నైతికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, లేక భౌతికంగా కానీ ఏ పచ్చదనము, ఆరోగ్యము, అభివృద్ధి, సంతోషము, సమాధానము లేకుండా ఎండిపోయిన బ్రతుకులను అనుభవిస్తున్నటువంటి వేళ దేవుడు తానే వారి జీవితములను తీర్చిదిద్దుతానని, నూతన పరుస్తానని, నీరు కట్టబడిన తోట ఎంత బాగుంటుందో వారి జీవితములను అంత బాగుగా మారుస్తానని వాగ్దానము చేసేటటువంటి వాడుగా ఉండినాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడండి, కార్యములను జరిగించగలిగినటువంటి వాడండి. ఆయన వాగ్దానము చేసి వెనకకు మరలే దేవుడు కాదండి.
ఈ దినాన నీ జీవితము కూడా ఎండిపోయిన స్థితిగతులను అనుభవిస్తూ ఉందేమో. నేను ఫలాని జీవిత విషయంలో ఎండిపోయినట్లుగా నా బ్రతుకుండింది, నా కుటుంబం ఎండిపోయినట్లుగా ఉండింది, సామాజికంగా పతనమయ్యాను, ఆధ్యాత్మికంగా ఎండిపోయినాను, ఆర్థికంగా ఎండిపోయినాను, భౌతికంగా ఎండిపోయినాను, ఎక్కడెక్కడ నేను ఎండిపోయిన స్థితిని అనుభవిస్తూ ఉన్నాను అని నువ్వు బాధపడుతూ ఉన్నావో, బలహీనతను అనుభవిస్తూ ఉన్నావో, దేవుడి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ జీవితాన్ని నీరు కట్టబడిన తోట వలె అభివృద్ధి పరుస్తానని ఆయన పలుకుతున్నటువంటి వేళ ఆయనను ఆశ్రయించే కుమారుడవుగా కుమార్తెవుగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, జీవాధిపతివి అయ్యా, మా జీవితంలో ఎన్నో ఎన్నో రీతులుగా ఎండిపోయిన స్థితిగతులను అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబ జీవితాన్ని గమనించినప్పుడు, ఒక్కొక్క వ్యక్తి జీవితములను గురించి తలపోస్తూ ఉన్నప్పుడు ప్రభువా, వారెన్నో విషయాలలో ఎండిపోయినటువంటి వారుగా, నిరీక్షణ ఆదరణకు దూరమైనటువంటి వారిగా, కొరతల మధ్య, లేమిల మధ్య కృంగిపోతూ ఉన్నారు. మీరు నీరు కట్టబడిన తోట వలె వారి జీవితములను ఉద్ధరిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడవు కదా. నీరు కట్టబడిన తోట ఆరోగ్యంగా ఉంటుంది. నీరు కట్టబడిన తోట ప్రభువా అది బలమైనదిగా ఉంటుంది. నీరు కట్టబడినటువంటి తోట ప్రభువా అది పూలను పూసేటటువంటిదిగా, ఫలములను అందించేటటువంటిదిగా ఉంటుంది. నీరు కట్టబడినటువంటి తోట అనారోగ్యములకు, మరి బలహీనతలకు, ఎండిపోయిన స్థితికి దూరంగా ఉంటుంది కదా. యేసయ్యా, మీ నామమున ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో రక్షక, ఏ ఏ కుటుంబం ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో రక్షక, అయ్యా నేను ఫలాని స్థితిలో ఎండిపోయినానని ఎవరెవరు మీకు వారి జీవితంలో అప్పగిస్తూ ఉన్నారు, నా బ్రతుకును యేసయ్యా, నా బ్రతుకును యేసయ్యా, నీరు కట్టిన తోటవలె మార్చండి యేసయ్యా అనే ఆశీర్వాదం కొరకు, దీవెనల కొరకు, స్వస్థతల కొరకు, భవిష్యత్తు కొరకు, విజయం కొరకు మీ మీద ఆధారపడుతూ ఉన్నారు. వారి జీవితములను మీరు ఆశీర్వదించమని, ఈ దినము ఏ ఏ పనుల కొరకు వారు ముందుకు సాగుతూ ఉన్నారో ఆ పనులన్నిటి అందు సమృద్ధి, ఆ పనులన్నిటి అందు నెమ్మది, ఆ పనులన్నిటి అందు విజయాన్ని మీ నామంన దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సుదూర ప్రయాణంల కొరకు సిద్ధపడుతూ ఉన్నటువంటి వేళ రక్షక, వారి ప్రయాణంలో భద్రతను అనుగ్రహించండి. వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్ కొరకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డల జీవితంలో నూతన దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వారికి తోడై ఉండి, మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.